వర్షం వా ఏమన్నా దొలుతుంది గాలి. బంగారు తల్లి బొజ్జుంది, చిట్టి తల్లి అజ్జుందిడా. వాడేమో దమ్ములో దూరుకున్నాడు. వచ్చమ్మా వాన ఉండు, పిల్లల్ని పట్టుకోవచ్చా? ఎట పోయించాడో ఏమో, అట పడుతున్నాడేమో దాంతో అజయ్ గాడు. ఏ దస్సు అట్నే వాన. రా రా, లోపల లోపల. ఓ అబ్బోరే, వర్షం పడితే బలుంది వర్ణ లొకేషన్ వాతావరణం కదా. డమ్ము చూడు బలు మనకాడికి వచ్చింది, కాలుతుంది అంతే. సాప సాప సాప. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి Monday evening and Tuesday morning shoot చేసిన, అప్పుడప్పుడు షూట్ చేసుకున్న క్లిప్స్ అనమాట. మా దగ్గర వర్షం పడితే వాతావరణం ఎలా ఉంటుంది అనేది మీకు చూపించడం కోసం ఈ వ్లాగ్ షూట్ చేశాను అనమాట. నేను వర్షం పడక ముందు, పడిన తర్వాత రెండు విధాలుగా ఉందన్నమాట వ్లాగ్ అయితే. సో మిస్ అవ్వకుండా, వీడియో అయితే మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, <clears throat> మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి మాత్రం కంపల్సరీ ఒక లైక్ కొట్టండి అబ్బా, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకు కూడా వీడియో చాలా బాగా అనిపిస్తుంది. ఓకే,
బోండాలు విచిత్రంగా ఉండే. ఏంది మాది, ఏంది మా ఇది బోండా నక్షత్రం ఇది? ఆగు అబ్బో, ఇది ఆ ఊర్లో బోండా? అజయ్ గారు లేడు. అబ్బోయ్, తింటున్నావు తినుగా. ఏ అది ఎత్తుకొస్తుంది చూడు, అది ఏ రకం బోండా అడగనికి నిన్ను. ఓ వాతావరణం చూసారా ఎట్లా ఉందో? వర్షం మబ్బులు మబ్బులు కమ్ముకొచ్చింది అంతా క్లైమేట్. ఉంది ఉంది నాన్న, రాత్రి ట్యాంక్ ఫుల్ దగ్గర దగ్గర చేపించిన బండికి. ఓమా సరే, ఓమా
పాప, చిన్న పాప.
అదవా మామయ్య మామయ్య.
మామయ్య మామయ్య బుర్రలు కొడుతున్నాడు మామయ్య బుర్రలకి.
అవ్వా అవ్వా.
అవ్వ బిందె పెట్టినకి పోయింది మామయ్య దగ్గర. వానమోడం చూపెట్టిందో.
అదా.
అమ్మో వర్షం పడుతుంది. వర్షం పడే ముందు మా క్లైమేట్ ఎంత బాగుంటుందో.
అది
నల్లగా మేఘాలు పట్టినాయి.
అది మానం.
మానం యాడ్నే తమ్మామా?
అదో తమ్మామ. అదో తమ్మామ.
తమ్మామ కాదు, చందమామ.
తమ్మారనామ.
చందమామ.
అబ్బో.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి my favourite hotel అనమాట. నేను కాదు, నేను పుట్టక ముందు నుంచి మా అమ్మ వాళ్ళ ఫేవరెట్ హోటల్ అండి ఇది. మా ఆలగడ్డలో బాలాజీ హోటల్ అంటే తెలియని వాళ్ళు అంటే ఎవ్వరూ ఉండరు.
ఇది ఇది అది పెట్టాలంట
నేను పుట్టక ముందు నుంచి కూడా మా అమ్మ వాళ్ళకి బాగా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అనమాట ఈ హోటల్ అనేది మాకు.
అది అమ్మనే పెట్టాలంట.
నేనైతే చాలా కాలం తర్వాత మళ్ళీ బాలాజీ హోటల్ దోశ తినడానికి వెళ్ళా. నాకు ఎంతో ఫేమస్, నా కూతురు కూడా ఈ హోటల్ అంతే ఫేమస్ అనమాట. మా బుడ్డది ఇక్కడ దోశ చాలా ఇష్టంగా తింటుంది. సో దానికోసమని నేను హోటల్కి తీసుకెళ్ళాను అనమాట మంగళవారం రోజు. నిజంగా భలే ఎంజాయ్ చేసాం అబ్బా. బట్ ఒకప్పుడు మేము తినే దోశ టేస్ట్ అయితే ఇప్పుడు బాలాజీ హోటల్లో అంత టేస్ట్ రావట్లేదు. దీనికి కూడా నాలాగనే బాలాజీ దోశ అంటే ఇష్టం.
ఇంకా.
ఆలగడ్డ ఫేమస్ బాలాజీ.